ఏదో ఒక బంధం ఉన్నట్టుగా. ఎందుకంటే నేను రెండు వేల ఐదులో మార్క్ఫెడ్ చైర్మన్ అయినప్పుడు రెండు వేల ఐదులో మార్క్ఫెడ్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆనాడు మహిళా సంఘాలతోటి మొక్కజొన్న కొనుగోలు, దాని తదుపరి వరి ధాన్యం కొనుగోలు ప్రారంభించిన మరి మార్క్ఫెడ్ చైర్మన్గా ఆనాడు నుంచి మహిళా సంఘాలు గ్రామీణ ప్రాంతాల్లో కొనుగోలు కేంద్రాల ద్వారా ఆర్థికంగా ఎదిగే కార్యక్రమం. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంబేద్కర్ స్టేడియంలో కూడా అనేక మహిళా సంఘాల కార్యక్రమాలు నిర్వహించినటువంటి సంగతి. అప్పటి నుండి పాట పాటలో స్ఫూర్తి ఆనాడు వి విజయ్ కుమార్ గారు, కొప్పుల రాజు గారు ఈ మహిళా సంఘాలకు సంబంధించినటువంటి ఒక కార్యాచరణ రూపొందించి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలకు ఒక సాధికారికత రావాలి, ఆర్థికంగా వెసులుబాటు కలిగి వాళ్ళంతా కూడా స్వయంగా స్వయం కృషి మీద నిలబడాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఇవాళ నిజంగా మీరంతా చెప్పినట్టుగా మీరు మాట్లాడుతూ ఉంటుంటే మేము వంటింటికి పరిమితం కాదు, వంద మందిని ఎదుర్కోగలిగే శక్తిగా మేము తయారైనని చెప్పినట్టు చాలా ధైర్యంగా సంతోషం అనిపిస్తుంది. ఈరోజు నిజంగా మీరు ఏ చరిత్ర తీసుకున్నా కూడా ఒక గృహిణి తన కుటుంబాన్ని సక్రమంగా మార్గదర్శకత్వం చేయగలిగితే ఆ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉన్నటువంటి చరిత్రలు అనేకం. పిల్లలు చదువుకున్నా, పిల్లలు ప్రయోజకులైనా, పిల్లలకు సంబంధించినటువంటి అన్ని రకాల శ్రద్ధ తీసుకునే తల్లిగా, చెల్లిగా, అక్కగా అనేక రకాలుగా ఈరోజు మహిళలు తమ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం కూడా మళ్ళీ తెలంగాణ ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల తర్వాత మీ అందరి ఆశీర్వచనంతో ఏర్పడినటువంటి ప్రజాపాలన తిరిగి మరొక్కసారి మహిళలకు సంబంధించినటువంటి, మహిళా సంఘాలకు సంబంధించినటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. మీరు ఇంతకుముందు మాట్లాడుతుంటే మాకు మహిళా సంఘానికి యాభై కుర్చీలు ఇవ్వండి, లేదా ఇంకొకటి ఏదో ఇవ్వమని అడుగుతా ఉన్నారు. నేను మిమ్మల్ని ఎవరిని అడిగేటువంటి అవసరం లే. ఇవాళ ప్రభుత్వం తరఫున అనేక రకమైనటువంటి కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. మీరే నలుగురికి సహాయం చేసే విధంగా ఆర్థికంగా ఎదగడానికి ఈ సమావేశాలు ఉపయోగపడాలని, అందుకు మేము స్థానిక శాసనసభ్యుడిగా మీ అందరికీ అండగా ఉంటాను. మీరు దయచేసి కార్యక్రమాలను రూపొందించుకోండి, మీకు అన్ని రకాలుగా సహకారం చేస్తామని చెప్పడానికి మాత్రమే రమ్మన్నాం. ఈరోజు ఇప్పటికే నేను పార్లమెంట్ మెంబర్గా ఉన్ననాడు మీ అందరి ఆశీర్వచనంతో ఇది మీరు బాగా దూరం రాలేదనేది కరీంనగర్ ఉమ్మడి జిల్లా. ఇవాళ కూడా ఇన్ఛార్జ్ మంత్రి కరీంనగర్ ఉమ్మడి జిల్లా తుకుడా తుకుడా మనకి సెవెన్ ఏడు ఏడు ముక్కలైంది కరీంనగర్, ఏడు ముక్కలైంది కరీంనగర్. కానీ ఇది మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా. ఈ జిల్లాకు సంబంధించినట్టు అనేక